Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇల్లందులో ఉన్నటువంటి జేకే కాలనీ ఇల్లందు ఏరియాకు సంబంధించిన స్టేడియం దగ్గర ఉన్నాము. గతంలో మీకు చూపించాను. ఇప్పుడు దాన్ని బ్లాక్ డైమండ్ అనే పేరు పెట్టి దీన్ని అన్ని విధాల అన్ని హంగులతో ఏర్పాటు చేసినట్టు తెలిసింది. అది ఈ ఏరియాకు, ఇల్లందు ఏరియాకు జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి జాన్ ఆనంద్ గారు ఏర్పాటు చేసినట్టు కూడా మరి స్థానికులు చెప్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. కమాన్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక అద్భుతమైన స్టేడియాన్ని మనం చూస్తున్నాము ఇల్లందులో. మరి గతంలో మీరు చూసిన దానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినట్టు కూడా కనబడుతుంది. విషయం ఏంటంటే ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వాకింగ్ ఇక్కడికే వస్తుందని మరి ఇక్కడ వాకర్స్ చెప్తున్నారు. సో ఎనీహౌ ఒక అద్భుతమైన గ్రౌండ్, క్రీడా మైదానంలో మనం ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నా మీరు లెఫ్ట్ పక్క చూస్తే మనం బాస్కెట్ బాల్ కోర్టు కూడా ఇక్కడ నిర్మించినట్టు తెలుస్తుంది. ఈ సింగరేణి యాజమాన్యం అంటే ప్రస్తుతం ఉన్న జిఎం గారు మరి ప్రత్యేక శ్రద్ధతోని సింగరేణి నిధులతోని మరి ఇది ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి ఇది నిర్మించినట్టు తెలిసింది. మరి వాళ్ళు ఎందుకో మరి లాక్ చేసి ఉంది ఇది. చూడండి, అంటే ఒక బాస్కెట్ బాల్ కోర్ట్ అంటే మనం సినిమాలలో చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆ రేంజ్లో మరి ఇక్కడ సింగరేణి మేనేజ్మెంట్ ఇది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. Hats off to Singareni, hats off to John Anand గారు. అటు పక్క చూస్తే మరి పిల్లలు ఆడుకుంటానికి కూడా కొన్ని ఏర్పాట్లు చేసినట్టున్నది. ఇటు వాకర్స్ కూడా కనబడుతున్నారు మీకు చూడండి. ఈ టైంలో కూడా మరి చాలామంది వాకర్స్ ఇక్కడ మనకు కనబడుతున్నారు ఆరోగ్యం పట్ల శ్రద్ధతోని. ఏది ఏమైనా చూడండి, మరి ఇక్కడ పెద్దవారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ వయసులో కూడా మరి వాకింగ్ ఆరోగ్యం పట్ల శ్రద్ధతోని మరి వీళ్ళు యువతకు ఇన్స్పిరేషన్ రీతిగా. ఓకే సార్, మీ పేరేంటండి?
నా పేరు కోనం రామచందర్ సార్.
ఏం చేస్తుంటారు?
రిటైర్డ్ జేఎం.
ఏమో అచ్చా, ఇక్కడే చేశారా?
ఇక్కడే చేశాను. ఫార్టీ ట్వంటీ వన్ గ్రేడ్లో ఫార్టీ ఇయర్స్ పనిచేశాను.
ఏ మైన్లో చేశారు? అచ్చా అచ్చా, ఫార్టీ ఇయర్స్ అంటే తోకలేశ్వరత్నం మీకు తెలిసి ఉంటుందా?
తెలుసండి.
అచ్చా అచ్చా, పోయినసారి ఆయనతో కూడా మేము మాట్లాడాము.
చెప్పండి సార్.
సార్, మరి గతంలో ఉన్న గ్రౌండ్కు ఇప్పటి గ్రౌండ్కు చాలా మార్పులు కనబడుతున్నాయి కదా, దీనికి కారణం ఎవరంటారు?
అవును సార్. సార్ జిఎం గారు జానానంద్ గారు వాళ్ళు చాలా కృషి చేశారు. ఆయన చేయబట్టి ఎక్కువ డెవలప్మెంట్ అంతే
అంతే అంటారా? ఎందుకంటే గతంలో మేము పరిశీలించినప్పుడు కూడా మరి ఇంత నీట్గా లైటింగ్ ఇది సరిగా లేకుండే.
లేదు. అవును, ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కువ కండక్ట్ చేస్తున్నారు ఇప్పుడు. స్టేజ్ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ కట్టారు.
అచ్చా అచ్చా
అంటే మనుషులు ఎక్కువ ఉండడానికి.
అచ్చా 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 అచ్చా
దసరా ఉత్సవాలు కూడా ఇక్కడ జరుగుతున్నారు.
వా, వండర్ వండర్ఫుల్ అండి.
ఇంతకుముందు జరిగేవి కాదు ఇక్కడ. ఆ సార్ వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతుంది.
ఓకే అండి. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ మీ పేరేం సార్?
ఎస్ రామచందర్.
ఏం చేస్తుంటారు?
బిఎస్ఎన్ఎల్లో సీనియర్ టెక్నికల్ సూపర్వైజర్ చేసి దిగిపోయాను.
మీ రిటైర్డ్, వెరీ గుడ్.
రిటైర్ retirement.
అంటే ఈ బ్యాచ్ అంతా retirement, including myself.
నాకు ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్. ఫ్రెండ్స్ చూడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో మరి ఇటువంటి పెద్దవారిని చూసి నేటి యువత కొద్దిగా తమ అభిరుచులను మార్చుకొని మరి వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలి. ఓకే సార్, మీరు వాకింగ్ ఎప్పుడు చేస్తున్నారు మీరు?
ఇది ఈ గ్రా నేను చాలా సంవత్సరాల పాటు చేస్తున్నా.
ఓకే
రిటైర్ అయినప్పటి నుంచి కూడా వాకింగే. ఈ అది ట్రాక్ లేదు, ఇప్పుడు ట్రాక్ వేసారు. ట్రాక్ వేసినాక ఇంకా మంచిగా ఉంది. ఒక్కసారి రౌండ్ తిరిగితే హాఫ్ కిలోమీటర్లు, ఒక ఆరు రౌండ్లు కొడతా, హాయిగా కూర్చుంటా.
ఓకే, ఆహా, అచ్చా అచ్చా అచ్చా. మనం ఇప్పుడు thanks ఎవరికి చెప్పొచ్చు మరి?
ఇంకా సింగరేణి సంస్థకు చెప్పాలి సార్.
అచ్చా, మీరు బిఎస్ఎన్ఎల్ గా సింగరేణి సంస్థ గురించి ఏమైనా తెలుసా మీకు?
సింగరేణి మా నాన్న అందులో చేసి రిటైర్ అయ్యారు. సింగ సింగరేణి తెలుసు నాకు.
అచ్చా అచ్చా అచ్చా. ఎందుకంటే ఇప్పుడు మన వీరు చెప్పినట్టు, సార్ ఏం పేరు అన్నారు,
ఈ ఇక్కడ ఈ
నా పేరు కోణం రామచందర్ సార్.
రామచంద్ర.
రామచంద్ర గారు చెప్పినట్టు మరి జిఎం జాన్ మనోహర్ గారు, జాన్ ఆనంద్ గారు వచ్చాక చాలా మార్పులు జరిగినాయని చెప్పారు.
అవును సార్, అవును సార్. ఇప్పుడు ఆ బోర్డు పెట్టడం సారే పెట్టాడు. ఇంకా అక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర కూడా కొన్ని గుర్తులు పెట్టారు కదా.
యా, ఇప్పుడు అది కవర్ చేసి వచ్చాం ఏది?
అది సింగరేణి అంటే తెలియని వాళ్ళకు తెలిసేటట్టు చేశారు ఇప్పుడు సార్.
వా వా వండర్ఫుల్.
ఒకటి ఏంటంటే బొగ్గుట ఎలా ఏంటంటే ఏమంటారు, బంగారు నల్ల బంగారం అని పేరుండే మేము చదువుకున్నప్పుడు.
అవునవునవును.
అయితే ఆ నల్ల బంగారం వర్డ్ కుదరక బ్లాక్ డైమండ్ అని పెట్టారు.
అచ్చా అచ్చా, అవునవునవును.
యాక్చువల్గా అయితే నల్ల బంగారం
దానికి ఇంగ్లీష్లో అట్లా మార్చారు,
అదే ఉందిలేండి, అదే నల్ల బంగారం అని ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు సింగరేణి అట్లా నే అనేది.
రాయొచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అలా పెట్టి ఉంటారు.
అట్లా సారు అంటే టెక్నికల్గా ఆలోచించి పెట్టారు. కరెక్టే, బంగారం కంటే డైమండ్ ఎక్కువ కదా కాస్ట్.
అవునవునవును. అయితే ఇప్పుడు ఈ మన ఈ ఇదేం కోర్టు సార్ అది? బాస్కెట్ బాల్ court కూడా సార్
బాస్కెట్ బాల్
మా రీసెంట్గా ఓపెన్ అయింది, టోర్నమెంట్ జరిగాయిలేండి.
వచ్చాకనే పెట్టారా? వావ్.
మా మైన్స్ ఆల్ మైన్స్ వచ్చారు ఇక్కడ, జరిగినాయి
అప్పుడు కన్స్ట్రక్షన్ ఇక్కడ లేదు సార్. మొత్తం ఫెన్సింగ్ వేశారు, లైటింగ్ పెట్టించారు,
అచ్చా.
జరిగినాయి.
కోర్టులో పెయింటింగ్ వేయించారు.
ఇంకోటి ఏంటంటే సెవెంటీస్ సిక్స్టీస్లో సింగరేణిలో జరిగిన టోర్నమెంట్స్ మళ్ళీ అంతా జరిపిస్తే బాగుంటుంది. అప్పుడు all India coal mines tournament జరిగేటి.
అచ్చా.
జరియా బీహార్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కొత్తగూడెంలో ఆడేది, వీళ్ళు పోయి అక్కడ ఆడేది. ఆ టైపు లేదు, అంత స్తబ్దుగా ఉన్నది. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఏం లేదు అసలు.
లేదండి, సరైన గ్రౌండ్ లేక సరైన
గ్రౌండ్ ఉన్నది ఏది ఎప్పుడు ఆ చిన్న గ్రౌండ్లో ఫుట్బాల్ రెగ్యులర్గా ఆడేవాళ్ళు, అది బంద్ అయిపోయింది.
ఇప్పుడు గ్రౌండ్ రీసెంట్గానే కదా.
సంస్థ ఏంటంటే ప్లేయర్లను తయారు చేసుకోవాలి సంస్థ.
అంటే వాస్తవం వేరే ఏరియాలు చేస్తుండ్రు. ఇప్పుడు నేటి యువత కూడా ఎలాగుందంటే తిన్నామా పన్నామా ఉన్నామా అన్న ధోరణిలో ఉంటుంది తప్ప, మీరు చూస్తున్నారు ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళకి స్ట్రోక్లు వచ్చి డామ్ అంటుండ్రు.
అయ్యో యువతకు ఉద్యోగాలు లేవు కదండి పాపం. సింగరేణి సంస్థ చేయబట్టి ఆయన వాళ్ళ కోచింగ్లు గీచింగ్లు జరుగుతున్నాయి ఇక్కడ. అంతకుముందు ఎవరున్నా సార్ వాళ్ళకి జాబ్స్ అవి ట్రైబ్స్ ఇప్పుడు వాళ్ళ కోయలు లంబడోళ్ళు అంతా ఇప్పుడు డెవలప్ అవుతున్నారు కానీ అంతకుముందు ఏముంది వాళ్ళకి, ఏం లేదు.
అవునవునవును అవును అవునవును. ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you very much.
Thank thank you thank you sir.
నాన్న నమస్తే,
గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అండి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఆఫీస్ సూపరింటెండెంట్గా చేశాను.
అంటే సింగరేణిలోనా?
సింగరేణిలోనే రిటైర్ అయ్యాను.
రిటైర్ అయ్యారు. ఓ, మీ ఏజ్ ఎంత ఉంటుంది?
నాది sixty six double six.
Double six. వా, వండర్ఫుల్. అంటే రిటైర్ అయినప్పటి నుంచి వాకింగ్ వస్తున్నారా లేకుంటే అంతకుముందు వచ్చారా?
Retire అయినప్పటి నుంచి వాకింగ్ చేస్తాను.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఆరోగ్యం అంతా ఓకే, బీ హ్యాపీ.
అంతా ఓకే. అదే మా ఆరోగ్య రహస్యం అంతా కూడా వాకింగేనండి.
వాకింగ్ అయినా? అయ్యా యువకులారా గమనించండి, మరి ఇక్కడ పెద్దలు విజ్ఞులు అనుభవజ్ఞులు మరి చెప్పే విషయాలు మీరు మైండ్లోకి ఎక్కించుకోండి.
రోజు ఒక forty thirty minutes to forty five minutes walking చేస్తే అది చాలా హెల్త్కి మంచి బాగుంటుందండి. హెల్త్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అంతే అంటారా? ఎందుకంటే మేము చూస్తే మహిళలు కూడా ఇక్కడ వాకింగ్ చేస్తున్నట్టు కనబడుతుంది, అంటే వాళ్ళల్లో కూడా అవేర్నెస్ కలుగుతుంది అని చెప్పుకోవచ్చు మనం.
ఇది
రాత్రి తొమ్మిదింటి వరకు కూడా నడుస్తూనే
ఇదంతా డెవలప్ చేశారు, జాన్ ఆనంద్ గారు డెవలప్ చేశారు walking track.
అంటే మనం జానానంద్ గారికి thanks చెప్పాలా?
Thanks to hats off to John Anand.
ఎందుకంటే సారీ వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు.
అవునవును తెలుసండి.
ఆ సార్కు గ్రీటింగ్ చెప్పండి.
జాన్ ఆనంద్ గారికి happy retirement life.
Okay
Thank you John Anand sir.
thanks
Thanks to John Anand sir.
John Anand గారికి thanks అండి, మాకు ఇన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఇవన్నీ చేసినందుకు చాలా కృతజ్ఞతాభావంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఓకే.
అవునండి, అవును.
బాబు మీ పేరేమి, ఏం చేస్తుంటారు, ఎక్కడ?
నా పేరు రవి, జనరల్ మజూర్, జేకేఓసి.
అచ్చా అచ్చా. గ్రౌండ్కి ఎప్పటి నుంచి వస్తుండ్రు బాబు?
ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే
టెన్ ఇయర్స్ నుంచి. వావ్,
Oh, very good,
చాలా ఆనంద్ సార్ వచ్చినాక ఈ గ్రౌండ్ చాలా బాగా చేసిండు. లైటింగ్ కానీ గ్రౌండ్ కానీ చాలా చాలా బాగుంది. ఇంతవరకు ఏ జిఎం వచ్చినా చేయలే, బాగుంది. నాకు ఇదే స్కూల్లో నేను చదువుకున్నా కాబట్టి చూస్తాను పూర్తిగా ఈ స్కూల్ గురించి నాకు తెలుసు కాబట్టి మా ముగ్గురు అన్నదమ్ములు ఇదే స్కూల్లో చదివినాం.
పూర్తిగా తెలుసు మీకు.
సార్ వచ్చినాక జాన్ ఆనంద్ సార్ చాలా బాగా చేసినారు. పార్క్ కానీ ఇది కానీ చాలా ఓకే. సార్ వల్లనే నేను కేఓసి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చిన.
very good.
Sir కూడా చాలా thanks
Okay,
Specially
Thanks to John Anand sir.
right.
walking track బాగా.
John Anand sir.
John Anand.
Hello sir, hello sir,
నా పేరు తారాసింగ్.
ఏమండి?
తారాసింగ్.
తారా సింగ్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
అచ్చా అచ్చా అచ్చా. ఇక్కడండి ఈ ఏరియానేనా?
పెద్ద పెద్ద మాట్లాడు, అలా రికార్డ్ కావాలి.
ఇల్లందు రేంజ్. అయితే ఎయిటీ ఎయిట్లో నేను ఇక్కడికి వచ్చానండి.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి నా ఈవెంట్స్ కబడ్డీ, ఖో, వాలీబాల్ ఆడుతుండేవాడిని, ఫుట్బాల్ ఆడుతుండేవాడిని. తర్వాత ఇల్లందు ఎయిటీ ఎయిట్లో రిక్రూట్మెంట్ అయ్యి ఇక్కడ జాబ్కి వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ గ్రౌండ్లో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసేవాడిని, రెగ్యులర్గా అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని.
ఓకే ఓకే
తదుపరి ఏమైందంటే నేను ఇక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర షిఫ్ట్ అయ్యాను. నాకు సిఆర్ క్లబ్ పక్కన అవైలబిలిటీ ఉంటే అక్కడ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తుండేవాడిని.
ఓకే.
తర్వాత ఏమైందంటే ఆ ఇండోర్ ఏదో కడుతున్నారని డిస్టర్బ్ అయిన తర్వాత ఇక్కడికి ఈ గ్రౌండ్కి షిఫ్ట్ అయ్యి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ గ్రౌండ్ అయితే పర్వాలేదు, బాగుంది. అన్ని చోట్ల కంటే ఇక్కడ బాగుంది. సింగరేణి కాలరీ వాళ్ళు మంచి కోఆపరేట్ చేశారు ఈ గ్రౌండ్కి.
అచ్చా.
ఎందుకంటే వాకర్స్ చాలామంది వస్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ ఉంటున్నారు, ఈవినింగ్ కొద్దిగా తక్కువ కాబట్టి మార్నింగ్ టైం బాగా వస్తున్నారు. ఉమెన్స్ కానీ జెంట్స్ కానీ చాలామంది బాగా వస్తున్నారు.
అచ్చా.
Happy retirement to John Anand sir.
Happy retirement John, general manager.
Please like, share and subscribe.